హాయ్ అండి, welcome to my channel. ఇవాళ బుడంకాయ పప్పు వండుతున్నా. ఇవి వర్షాకాలంలోనే ఎక్కువ దొరుకుతాయండి. పల్లెటూరులోనైతే చేలలోగినా దొరుకుతాయి. బుడంకాయ పప్పు అన్నం, చపాతి, జొన్న రొట్టెలకు చాలా బాగుంటుంది. బుడంకాయలు పావు కేజీ తీసుకొని కడిగి పెట్టుకున్న, 4 పచ్చిమిర్చి, 2 ఉల్లిపాయలు, చింతపండు నిమ్మకాయ సైజు కంటే తక్కువ నానబెట్టుకున్న, ఆవాలు పావు టీ స్పూన్, జీలకర్ర పావు టీ స్పూన్, ఎల్లిపాయలు 8 కచ్చాపచ్చా దంచి పెట్టుకున్న, పావు టీ స్పూన్ పసుపు, టేబుల్ స్పూన్ ఉప్పు, ముప్పావు టేబుల్ స్పూన్ కారం, 4 ఎండుమిర్చి తుంచి పెట్టుకున్న, కరివేపాకు కొంచెం ఎక్కువనే తీసుకున్న, పప్పు కదా బాగుంటుంది. కందిపప్పు ఒక చిన్న గ్లాసుడు తీసుకున్నా. పప్పు కుక్కర్లో వేసి 2-3 సార్లు కడుక్కొని మళ్ళీ వాటర్ పోసుకొని మూత పెట్టి స్టవ్ మీద పెట్టుకొని 4 విజిల్లు వచ్చేంత వరకు ఉంచాలి. బుడంకాయలు ఇష్టం లేని వాళ్ళు కూడా ఇట్లా పప్పులో వేసుకొని వండితే చక్కగా తింటారు. బుడంకాయలు కట్ చేసి చేదు లేకుండా టేస్ట్ చూసుకొని కట్ చేసి పెట్టుకోవాలి. ఇలాగే అన్ని బుడంకాయలు టేస్ట్ చూసి కట్ చేసి పెట్టుకోవాలి. కీరా దోస, దోసకాయలు మనం తింటాం కదా వండుకోకుండా, వీటిని కూడా అట్లా పుల్లటి చూసుకొని తినొచ్చు. బుడంకాయలు నిల్వ పచ్చడి కూడా పెట్టుకొని సంవత్సరం అంతా ఉంచుకుంటారు. అట్లనే పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కూడా కట్ చేసి పెట్టుకోవాలి. పప్పు ఉడికింది, 4 విజిల్లు వచ్చినాయి. ఇప్పుడు దించుకొని వేరే గిన్నె పెట్టుకుందాం. గిన్నె వేడెక్కింది. 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్లో ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. దంచి పెట్టుకున్న ఎల్లిపాయలు కూడా వేసుకున్నా, కరివేపాకు కూడా వేసుకొని అంతా కలుపుకోవాలి. పసుపు వేసుకొని కలిపి పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి.
ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా కలుపుకోవాలి. కట్ చేసిన బుడంకాయ ముక్కలు వేసుకొని మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. అంతా కలిపినాం కదా, ఇప్పుడు మూత పెట్టి కొద్దిసేపు ఉంచుకోవాలి. ఇప్పుడు మూత తీసి అంతా కలుపుకోవాలి. ఇప్పుడు ఉప్పు కారం వేసుకొని అంతా కలుపుకోవాలి. మీరు కూడా ఇలా వండుకోండి, బుడంకాయ పప్పు చాలా బాగుంటుంది. ఈ బుడంకాయ ముక్కలు మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు కొద్దిసేపు మూత పెట్టుకోవాలి. మూత తీసి చూద్దాం. చూడండి, బుడంకాయ ముక్కలు ఉడుకుతున్నాయి. బుడంకాయ ముక్కలు ఉడకలేదు, ఇంకా కొద్దిసేపు ఉడకాలి. ఇప్పుడు ఇందులో నానబెట్టుకున్న చింతపండు ఉంది కదా, గుజ్జు తీసి ఒక టీ స్పూన్ వేసుకోవాలి. ఇదంతా కలుపుకోవాలి. ఇప్పుడు బుడంకాయ ముక్కలు ఉడికేంత వరకు మూత పెట్టి ఉంచాలి. మూత తీసి బుడంకాయ ముక్కలు ఉడికినాయేమో చూద్దాం. చూడండి, బుడంకాయ ముక్కలు మెత్తగా ఉడికినాయి. ఇందులో ఉడకబెట్టిన పప్పు వేసుకోవాలి.
కుక్కర్లో మిగిలిన పప్పు కూడా వాటర్ పోసుకొని ఇందులో పోసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కలుపుకోవాలి. మూత పెట్టి పప్పు కొద్దిసేపు ఉడకనివ్వాలి. మూత తీసి చూద్దాం. చూడండి, పప్పు అంతా దగ్గర పడ్డది. ఇదంతా కలుపుకుందాం. బుడంకాయ పప్పు చూడండి ఎంత బాగా ఉడికిందో. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దించుకుందాం. అయిపోయిందండి బుడంకాయ పప్పు. ఈ వ్లాగ్స్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో వ్లాగ్స్తో మీ ముందుకు వస్తా. Thank you for watching. Bye.